కేరళలో ఇప్పుడు మేము ఉండేది కొన్ని గంటలు మాత్రమే. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? తెల్లవారుజామున నాలుగు గంటలు. టూ డేస్ నుంచి అస్సలు నిద్ర లేదండి. మా బాబుకి జ్వరం. శనివారం నైట్ అంతా వాడికి ఒళ్ళు తుడుస్తూ కూర్చోవడం సరిపోయింది. ఇప్పుడు కొంచెం పర్లేదు, బానే ఉన్నాడు. సండే ఈవినింగ్ మా వారు ఒక మ్యారేజ్ రిసెప్షన్ కి తీసుకెళ్లారు. నైట్ మేము వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. సరేలే వాడిని పడుకోబెట్టి సర్దుకుందాం అనుకుంటే అలా అలా మా బాబు పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. మూడున్నర గంటలే పడుకుంది. మళ్ళీ తెల్లవారుజామున నాలుగింటికే లేచి పనులన్నీ చేసుకుంటున్నాను. ఎవరైనా ఊరికి వెళ్ళాలంటే సంతోషంగా ఎగిరి గంతేస్తూ సర్దుకుంటారు. కానీ నేనేంటో అంతా రివర్స్. అస్సలు నాకు ఊరికే వెళ్ళాలనిపించదు. మా సిస్టర్ వాళ్ళ పిల్లల కోసం డ్రెస్సెస్ తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కమెంట్ చేసేయండి. అండ్ కేరళ స్పైసెస్ ఈసారి ఏమంత పెద్దగా షాపింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే మాకు అంత టైం కూడా లేదు. అండ్ పిల్లల కోసం కొన్ని చాక్లెట్స్ ఇవైతే చూడడానికి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు కమెంట్ చేశారు, అక్కో మేము కేరళకు వస్తున్నాం ఎలా కలవాలి అని. మేము ఆంధ్రాకు వస్తున్నాం. ఈ లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసి వెళ్ళి ట్రైన్ జర్నీ కోసం ఫుడ్ ప్రిపేర్ చేయాలి. చాలా దూరమనో లేకపోతే ఎక్కువసేపు జర్నీ చేయాలనో మరి ఊరికి వెళ్ళాలంటే అస్సలు ఇంట్రెస్టే రాదు. కానీ వెళ్ళక తప్పదు, అప్పుడప్పుడన్నా వెళ్ళి చూసి రావాలిగా.